హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం చాలా రోజుల తర్వాత అయితే వీడియో చేయబోతున్నాను. ఎందుకంటే నా డ్యూటీ పర్పస్ మీద ఎక్కువ వర్క్ ఉండడం వల్ల అయితే వీడియో చేయడం లేదు. ఇవాళ నుంచి ఖచ్చితంగా డైలీ వీడియో చేయడానికి అయితే చాలా వరకు అయితే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఉపాధి హామీ నందు, అంటే ఉపాధి హామీ అంటే మనం గ్రామీణ ప్రాంతాల్లో మాట్లాడుకునే భాష కరువు పని అని చెప్తుంటారు. కరువు పనికి వెళ్ళే సమయంలో మనకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అంటే మనకు కొన్ని హక్కులు అనేది గవర్నమెంట్ అనేది మనకు కల్పించడం జరుగుతుంది. ఈ హక్కులు అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన హక్కులు. దీంట్లో మొత్తం 10 హక్కులు అయితే మనకు గవర్నమెంట్ చట్టం ఏర్పాటు చేసేటప్పుడే మనకి కొన్ని హక్కులు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ముందుగా వచ్చిన హక్కు జాబ్ కార్డు పొందే హక్కు. ఈ జాబ్ కార్డు పొందాలంటే ఏమేం కావాలి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ముందుగా ఇట్లాంటి హక్కులు తెలుసుకునే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, అదేవిధంగా మీ గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ అంటే కరువు పనికి వెళ్ళే వాళ్ళకైతే ఈ వీడియో అయితే కంపల్సరీగా పంపించండి. అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్స్, అదేవిధంగా పంచాయతీ కార్యదర్శులు ఎవరైనా చూస్తున్నట్లయితే ఈ వీడియోని మీ గ్రామ పంచాయతీకి కూడా నా జనానికి, అదేవిధంగా ఉపాధి హామీ పనికి వచ్చే హక్కుదారులందరికీ అయితే ఈ విషయాన్ని అయితే తెలియచేయండి. ఓకే, సెకండ్ హక్కు వచ్చేసి పని కోరే హక్కు. పని కోరిన తర్వాత 15 రోజుల్లోపు వేతనాలను లేదా అదేవిధంగా పనిని పొందే హక్కు. అది పని కోరే హక్కు అంటే ముందుగా మనం జాబ్ కార్డు వచ్చిన తర్వాత ఒక ఆర్థిక కుటుంబానికి 100 రోజుల పని అయితే కల్పించుతూ ఉంటారు. ఆ 100 రోజులు మనం పనికి వెళ్ళాలి అంటే పని కోసం డిమాండ్ అనేది అప్లై చేసుకోవాలి. మనం డిమాండ్ పెట్టిన తర్వాత 15 రోజుల్లోపు పని అనేది మన పంచాయతీ కార్యదర్శి గారు పని అయితే చూపించాలి. 15 రోజుల తర్వాత పనిని కల్పించకపోతే మనం నిరుద్యోగ భృతి పొందే హక్కు అయితే ఉంటుంది. 15 రోజుల తర్వాత మన పని అనేది కల్పించకపోతే 16వ రోజు నుంచి పని కల్పించేంత వరకు మనం పని చేయకపోయినా నిరుద్యోగ భృతి పొందే హక్కు మనకు రాజీ లేని మన ఉపాధి హామీ చట్టంలో అయితే పొందుపరచడం జరిగింది. అదేవిధంగా నాలుగో హక్కు చూసుకున్నట్లయితే ప్రణాళిక కల్పన మరియు పనుల జాబితా తయారు చేయు హక్కు. మనం ఏ పనులు చేయాలి అనేది మనమే ఒక జాబితా రూపంలో తయారు చేసి గ్రామ పంచాయతీ నందు తీర్మానం తీసుకొని పనులు చేసే హక్కుని మనకు కల్పించడం జరిగింది. తర్వాత హక్కు వచ్చేసి పనిని 5 కిలోమీటర్ల వ్యవధిలో పొందే హక్కు. అంటే పనిని 5 కిలోమీటర్ల వ్యవధి అంటే 5 కిలోమీటర్ల లోపు పొందే హక్కు. అదనంగా 5 కిలోమీటర్లు దాటినట్లయితే 10% అదనపు కూలి పొందే హక్కు. తర్వాత వచ్చేసి నెక్స్ట్ హక్కు వచ్చేసి పని ప్రదేశంలో కనీస సౌకర్యాలు పొందే హక్కు. కనీస సౌకర్యాలు అంటే ప్రథమ చికిత్స కిట్, పెట్టె, అదేవిధంగా మంచినీరు. మెయిన్గా మనకు వేసవి కాలంలో ఎంఏ ట్యాంక్ అంటే చెరువులో పనిచేస్తూ ఉంటాం కాబట్టి అక్కడ మనకు నీళ్ళు తీసుకెళ్ళడం, అదేవిధంగా టెంట్ అనేది ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ టెంట్ ఇవి ఏర్పాటు చేసే వాటిలో ఈ హక్కు బేస్ చేసుకుని మాత్రమే వాటిని పొందుపరుస్తూ ఉంటారు. మేము డిటిఎఫ్ రాసేటప్పుడు కూడా మాకు ఈ పని చేస్తున్నారు లేదనే ఒక పాయింట్ కూడా ఉంటుంది. నెక్స్ట్ టైం డిటిఎఫ్లో మెయిన్ వీటి గురించి ఉన్న పాయింట్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, తర్వాత హక్కు వచ్చేసి ప్రకటించిన రేట్ల ప్రకారం, అదేవిధంగా 15 రోజుల లోపు కూలి పొందే హక్కు. మ్యాక్సిమం ఇప్పుడైతే 15 రోజుల లోపు అయితే పేమెంట్ అనేది అయితే రావడం లేదు, కానీ మనకు పని చేసిన తర్వాత 15 రోజుల లోపే పేమెంట్ పొందే హక్కు అయితే ఉంటుంది. అదేవిధంగా పేమెంట్ అనేది ఇంతవరకు ఎవరికి పడకపోతే ఆ అమౌంట్ ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది మీకు పైన బ్రాడ్కాస్ట్లో, అదేవిధంగా కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తా. అంతకే మీకు చేత కాకపోతే నా యూట్యూబ్ అంటే నా ఫోటో మీద క్లిక్ చేస్తే దాంట్లో వీడియోలు వస్తాయి. ఆ వీడియో చూసి కూడా మీరు డబ్బులు ఎలా చెక్ చేసుకోవాలో చూసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ హక్కు వచ్చేసి ఆలస్యముగా చెల్లించిన వేతనాలకు నష్టపరిహారం పొందే హక్కు. అంటే మనకు ఒక పని చేసిన తర్వాత సంవత్సరం లేదా 2 సంవత్సరాల వరకు కూడా మన పని కల్పించకపోతే మనకు నష్టపరిహారం కింద కూడా వేతనాలు పొందే హక్కు అయితే మనకు ఉంది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చిన హక్కు చూసుకున్నట్లయితే కాల వ్యవధి ప్రకారము సమస్యలను పరిష్కరించుకునే హక్కు, అదేవిధంగా సమాంతర సామాజిక తనిఖీని అనేది నిర్వహించుకునే హక్కు కూడా ఉపాధి హామీ చట్టంలో పొందుపరచడం జరిగింది. ఖచ్చితంగా సామాజిక తనిఖీ అనేది మనం గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న హక్కుదారులతో కలిసి మాత్రమే సామాజిక తనిఖీ అనేది నిర్వహిస్తూ ఉంటాము. నేను సామాజిక తనిఖీలోనే బీఆర్పీగా అయితే వర్క్ చేస్తాను. నేను కూడా నేను ఏ జీపీ అయితే నాకు అలర్ట్ చేస్తారో ఆ జీపీలో ఖచ్చితంగా ఈ హక్కులు అనేది గ్రామ సభ, అదేవిధంగా వార్డు సభలు ఏర్పాటు చేసి మీకు గ్రామ పంచాయతీలో ఉన్న హక్కుదారులకు హక్కుల గురించి వివరిస్తూ ఉంటాను. మీకు దానికి సంబంధించిన ఫొటోస్ కూడా ఈ వీడియో ఎండ్ ఆప్షన్లో అయితే చూపిస్తాను ఆ ఫొటోస్. అదేవిధంగా హక్కుదారులకు ఏమైనా వేతనాలు పొందకపోతే ఆ ఫొటోస్, ఆ అమౌంట్ ఇప్పించిన వేతనాలు ఇప్పించిన ఫొటోస్ కూడా మీకు ఈ వీడియో చివరి వరకు చూడండి. ఖచ్చితంగా ఈ వీడియో చివరి ఎండింగ్లో ఆ ఫొటోస్ కూడా మీకు డిస్ప్లే చేస్తాను. ఓకే అండి, ఇట్లాంటి మరిన్ని మీకు ఉపాధి హామీకి సంబంధించిన అంశాలు తెలుసుకోవాలనుకుంటే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching our channel.